Hello అండి, welcome to Ishkra Ishkra channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మన గార్డెన్లో ఒక మందార మొక్క కొంచెం పెద్దగా అయిపోయింది, సాయిల్ సరిగ్గా సరిపోవట్లేదు. సో అందుకని చెప్పి దాన్ని REPOT చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న మొక్క ఏదైతే ఉందో దీన్నే మనం REPOT చేయబోతున్నాం. చూసారా, కాండం చక్కగా బలంగా మారింది. REPOT చేద్దామని చూస్తే ఈజీగా కాండం పట్టుకొని పైకి లేపితే ఈజీగా వచ్చేస్తుంది. అంత మంచి సాయిల్ నేను అప్పుడు ఈ ప్లాంట్కి ఇచ్చాను. వేర్లు కూడా కంప్లీట్గా సాయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయినవి. చూసారా ఎంత హైట్ ఉందో మందారం మొక్క, బిస్కెట్ కలర్ అనమాట. ఇది నాకు చాలా చాలా ఇష్టం. ఇంకా లేట్ చేయకుండా REPOT చేయడం చూద్దాం. దీనికోసం నేను ఒక డస్ట్బిన్ తీసుకున్నాను. అంటే ఇది కొనే తీసుకున్నానండి, సెకండ్స్లో అమ్ముతేను తీసుకున్నాను. అయితే ఇప్పుడు దీనికి డ్రైనేజ్ హోల్స్ పర్ఫెక్ట్గా మనం పెట్టుకోవాలి కదా. సో ఈ విధంగా మీరు వీడియో చూస్తున్నట్టుగా చక్కగా డ్రైనేజ్ హోల్స్ పెట్టేశాను. మనం ప్లాంట్ని REPOT చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రైనేజ్ హోల్స్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే వాటర్ స్టాక్ అయిపోయి అప్పుడు వేర్లు కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది, మొక్క కూడా చనిపోతుంది. సో డ్రైనేజ్ హోల్స్ చాలా జాగ్రత్తగా కంప్లీట్గా చక్కగా పెట్టుకోవాలి. తర్వాత నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుని సాయిల్ ఉంచుకుంటానండి. సమ్మర్లోనే నేను రెడీ చేసి ఉంచుకున్నాను. ఎందుకంటే వర్షాల టైంలో మనం సాయిల్ కలుపుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కదా, చెమ్మ చెమ్మగా అయిపోతుంది అని చెప్పి ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకున్నాను. మట్టి ఎంత, వీటి కొలతలు చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. REPOT చేస్తూ చెప్తానండి. అయితే నేను REPOT చేయడానికి ప్లాంట్ అయితే తెచ్చేసాను, పాట్లోంచి వేరు చేసేసాను. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మీకు అంతకుముందు కూడా చెప్పాను కదా ఎంత కష్టమవుతుందో అనుకున్నాను, చాలా ఈజీగా వచ్చింది. REPOT చేయడం కోసం అని చెప్పి తీసుకున్న టబ్ తీసుకొచ్చేసాను, అంటే డస్ట్బిన్. తర్వాత దానిలో డ్రైనేజ్ హోల్స్ నుంచి వాటర్ ఈజీగా మంచిగా వెళ్ళడం కోసం అని చెప్పి రైస్ పొట్టు ఉంటుంది కదా, దాంతో కవర్ చేశాను. తర్వాత నేను తయారు చేసుకున్నటువంటి మట్టి మిశ్రమాన్ని యాడ్ చేశాను. అయితే ఈ మట్టి మిశ్రమం ఏ రేషియోలో తీసుకున్నానో చెప్తాను. ఫార్టీ పర్సెంట్ నేను గార్డెన్ సాయిల్ తీసుకున్నాను, థర్టీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ తీసుకున్నాను, థర్టీ పర్సెంట్ కం కోకోపిట్ తీసుకున్నాను. ఈ విధంగా సాయిల్ మిక్స్ చేసి ఒక పెద్ద టిన్ నిండా పెట్టాను. అయితే ఇందులో నేను వెజిటేబుల్స్ కూడా వేస్ట్ అన్నీ వేసేదాన్ని. సో అలా కొంచెం మంచి పోషకాలు దొరుకుతాయి కదా అని చెప్పి.
సో ఆ విధంగా నేను యూస్ చేస్తున్నాను సాయిల్ అయితే. ఇప్పుడు మీకు ప్లాంట్ గురించి చెప్తాను. ఈ ప్లాంట్ చూసారా ఎంత చిన్న పాట్లో వేసానో చూపిస్తున్నాను మీకు. అంత చిన్న పాట్లో వేస్తే ఇంత పెద్దగా బలంగా పెరిగింది. బట్ నేను ఒక ఇది సమ్మర్లో నేను REPOT చేశాను, నర్సరీ నుంచి తీసుకొచ్చి. అప్పుడు నాకు తెలియక ఒక చిన్న పొరపాటు చేసేసాను ఈ ప్లాంట్ విషయంలో. ఏంటంటే మట్టి మిశ్రమంలో మొక్క ఎదుగుదలకు కొన్ని పోషకాలు ఇస్తాం కదా, అందులో ఆవపిండి ఇచ్చేసాను. అసలే సమ్మర్ కదా, సమ్మర్ వేడికి ఆ ఆవపిండి వేడికి మొక్క కొంతకాలం డిప్రెషన్కి వెళ్ళిపోయింది. అసలు బ్రతుకుతుందో లేదో అని బాధపడ్డాను. బట్ బట్ మంచిగా డెవలప్ అయింది. దాంతోపాటు పక్కన చూస్తున్నారు కదా, శంకుం పువ్వు పాదొకటి వచ్చింది. సో రెండింటికి బలం సరిపోదు ఇంత చిన్న పాట్లో, అందుకని చెప్పి ఇంకా చెప్పాలంటే ఆ శంకు పువ్వు చాలా పెద్దగా అవుతుంది పాదు, బోలెడన్ని సీడ్స్ కూడా వస్తాయి. సో అందుకని చెప్పి రెండింటిని మేనేజ్ చేసి ఉంచడం కోసం పెద్ద పాట్లో వేసాను అనమాట. మీకు ఇంతకు ముందు నుంచి డౌట్ రావచ్చు, ఇంత చిన్న ఒక ప్లాంట్కి అంత పెద్ద టబ్ ఎందుకని చెప్పి. సో మీకు అర్థమవుతుంది కదా, ఆ పాదు కూడా బాగా డెవలప్ అయ్యి సీడ్స్ వస్తాయని చెప్పి నేను పెద్దగా తీసుకున్నానండి. తర్వాత సాయిల్ అంతా ఇచ్చి చక్కగా సెట్ చేసుకున్నామండి. తర్వాత మరి మనం ఈ ప్లాంట్కి కేవలం సాయిల్, కంపోస్ట్ అండ్ కోకోపీట్నే ఇచ్చాము. అది ఎప్పుడు తయారు చేసింది కదా, సో పోషకాలు కూడా ఇవ్వాలి కదా. ఇప్పుడు పోషకాల మిశ్రమాన్ని తయారు చేద్దాము. ఒక రెండు గుప్పెట్ల గార్డెన్ సాయిల్ తీసుకున్నాను. ఒక గుప్పెడు వేపపిండి తీసుకున్నాను. వేపపిండి వలన మీకు తెలుసు కదా ఫంగస్ ఏం రాకుండా ఉంటుంది. ఒక రెండు గుప్పెళ్ళ వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను. అండ్ బోన్ మీల్ ఒక గుప్పెడు తీసుకుంటున్నాను. నేను ఎక్కువ ఏ ప్లాంట్కైనా ఇలానే చేస్తానండి. కామన్గా ఇవే ఇవే ఇస్తాను, బట్ రేషియో మారుతుందంతే. తర్వాత ఫంగ్ అదే ఫంగస్ అటాక్ అవ్వకుండా ఉండడానికి కోసం ఆల్రెడీ మనం వేపపిండి ఇచ్చాము, అయినా సరే నేను సాఫ్ ఫంగిసైడ్ కూడా ఇస్తున్నాను. యాక్చువల్లీ ఫంగిసైడ్ అయిపోయింది, వీడియో అంతా ఆగిపోయిన తర్వాత వలిగింది, అంత కొంచెమే ఉందన్నమాట. సో ఒక రెండు టీ స్పూన్లు తీసుకున్నాను అది. ఎప్సమ్ సాల్ట్ కూడా ఒక రెండు టీ స్పూన్లు వేసాను, ఎందుకంటే ఆకులు చక్కగా గ్రీన్ కలర్లో రావడానికి బాగుంటుంది. సో అందుకోసం అని చెప్పి ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాను. ఈ మిశ్రమాన్ని చాలా చక్కగా కంప్లీట్గా కలిపేస్తున్నాను. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ప్లాంట్ మొదల్లో వేసేస్తున్నాను. చక్కగా మనం దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఆ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇక్కడ ఇంకొక ప్రాబ్లం, వర్షాకాలం కదా, పైన గార్డెన్లో చాలా మొక్కల మొదల్లో సంకుం పురుగులు వచ్చేస్తున్నాయి. సో ఈ సంకుం పురుగులను చూసిన ప్రతిసారి చాలా బాధేస్తుంది. ప్లాంట్ని ఎదగకుండా చేసేస్తాయి. ప్లాంట్కి మనం ఇచ్చిన ఫుడ్ అంతా అవే తినేస్తాయి. సో అందువలన నేను వాటికి ఆ అవకాశం ఇవ్వకూడదని చెప్పి ఇల్లు కట్టుకునే ఇసుక ఉంటుంది కదా, దాన్ని మొదలంతట్లోనూ వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. ఎందుకనంటే ఆ సంకం పురుగులు ఇసుక మీద వెళ్ళలేవు, నడవలేవు. సో అందుకోసం అని చెప్పి ఈ విధంగా ఇల్లు కట్టుకునే ఇసుకతో మొత్తం కవర్ చేశాను అనమాట. ఈ సంకుం పురుగులు వచ్చిన తర్వాత మనం వాటిని పోగొట్టుకునే కంటే రాకుండా జాగ్రత్త పడడమే మంచిది కదా, అందుకోసం ఇలా చేస్తున్నాను. సో ఈ విధంగా ఈ రైనీ సీజన్లో నేను మందారం మొక్కను REPOT చెసాను. మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసి నాకు తెలియచేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి యాక్టివేట్ చేయండి. Then అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. చూసారా, ఫైనల్గా ఈ విధంగా ఇసుకతో కవర్ చేసేసాను. మొక్క చూసారా ఎంత అందంగా ఉందో.
ఇది మంచిగా డెవలప్
అయిన తర్వాత షార్ట్ వీడియో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.